ఇప్పుడు ఒక ఫిల్మ్ చేయాలంటే షురు అయ్యేటప్పుడు చాలా అంటే చాలా భయం వేస్తుందండి. ఓకే, ఒక కొత్త రోల్, ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయొచ్చా, మనము చేయాలా, ఇది ఇప్పుడు అగ్రి అయితే ఇంకొక 1-2 ఇయర్స్లో రిలీజ్ అవుతుంది, సో అప్పుడు ఎలా ఉంటుంది, ఆడియన్స్ పర్సెప్షన్ ఎలా ఉంటుంది, అవి ఇవి అని చాలా ఉంటాయండి. కానీ కుబేరా శేఖర్ గారు నాకు నరేట్ చేసేటప్పుడు the only thing I said to myself was, సెట్కి వెళ్ళి సరెండర్ అయిపోవాలి, ఇంకా నేనేం కాదు, శేఖర్ సరే అన్నీ చూసుకుంటారు. అంటే నాకేం తెలియదండి, నేను సెట్లో ఉన్నప్పుడు ఆనెస్ట్లీ సమీరా అనే క్యారెక్టరు మీరు చూసుంటే అర్థమైపోయేది, అంటే ఈ అమ్మాయికి ఏం తెలియకుండా ఒక్కొక్క సిచ్యువేషన్లో వెళ్ళిపోతుంది. And that was only possible because utmost surrender అయిపోయానండి. There was nothing like okay నా క్యారెక్టర్ ఇలా చేయాలి అలా చేయాలి అని హోంవర్క్ ఏం చేయలేదు. జస్ట్ అక్కడ వెళ్ళి డైరెక్షన్ టీమ్కి ఒక వెళ్ళిపోయి చెప్పిన, అంటే మీరు చూసుకోండి, ఇంకా నా ట్రస్ట్ మీ పైన ఉంది అని చెప్పేసిన. అండ్ ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు సమీరా అనే క్యారెక్టర్ ఇలా పోర్ట్రే అయిందంటే it is only because of the direction department. So guys, thank you so much. Thank you will be too little of a word to say to all of you, but thank you.